నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇప్పుడిప్పుడే ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. అలాగే శీతాకాలం నుంచి వేసవి కాలంలోకి కువైట్ వాతావరణం వెళుతూ ఉందని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలు వేసవి కాలంలోకి ప్రవేశించబోతూ ఉన్నారని చెప్పి Kuwait Al Waziri scientific centre తెలిపింది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి కొత్త సీజన్ ప్రవేశంతో కువైట్లో వేసవి కాలం ప్రారంభం మరియు వసంతకాలం శీతాకాలం ముగుస్తుందని చెప్పి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. వేసవి కాలం ప్రారంభమైనప్పుడు కువైట్లో దుమ్ము మరియు ధూళితో కూడిన గాలులు వీచే అవకాశం ఉందని చెప్పి, అలాగే అక్కడక్కడ కొన్ని చోట్ల వర్షం కురిసే అవకాశంతో పాటు అలాగే ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరుగుతాయని చెప్పి, అలాగే ఈ సంవత్సరం కువైట్లో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తూ ఉన్నారు. కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న ప్రవాసులు కానీ అలాగే ప్రజలు ఎవరైతే ఉన్నారో బయటికి వచ్చేటప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, ముఖ్యంగా కువైట్లో భవన నిర్మాణ రంగంలో పనిచేస్తూ ఉన్నవారు కానీ ఫుడ్ రంగంలో, ఫుడ్ డెలివరీ రంగంలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోండన్నా. ఎందుకంటే వేసవి కాలం ప్రారంభమైనప్పటి నుంచి రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరిగిపోతూ ఉన్న నేపథ్యంలో మనము కాని తగినన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే అలాగే వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. అలాగే జూన్ ఒకటవ తేదీ నుంచి కువైట్ ప్రభుత్వం గత కొన్ని సంవత్సరాల నుంచి ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పనిని నిషేధిస్తూ ఉంది బహిరంగ ప్రదేశాలలో. జూన్ ఒకటవ తేదీ దీనికి సంబంధించి కూడా కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి కువైట్లో వేసవి కాలం ప్రారంభం కానుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.